Telugu super hit temper హిందీలో రీమేక్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ పాత్రలో బాలీవుడ్ హీరో RANVEER singh నటిస్తున్నారు. రోహిత్ శెట్టి దర్శకత్వం వహిస్తున్నారు. సింబా అనే టైటిల్తో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇటీవల ఈ సినిమా ఫస్ట్ లుక్ ను కూడా విడుదల చేశారు. ఇందులో కాజల్ అగర్వాల్ పాత్రలో ఎవరు నటిస్తున్నారనే విషయంపై ఆసక్తి నెలకొంది. అయితే శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ ఇందులో నటిస్తున్నట్లు బాలీవుడ్ వర్గాలు సమాచారం. హిందీ రీమేక్ కథలో కొన్ని మార్పులు చేస్తున్నారట. మాతృకతో పోల్చితే ఇందులో కథానాయిక పాత్ర ప్రాముఖ్యాన్ని మరింత పెంచుతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు Karan Johar సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. జాన్వీని సింబా కోసం తీసుకురావాలన్నది ఆయన ఆలోచన అనే చెప్తున్నారు. జాన్వీ కథానాయికగా బాలీవుడ్ కు పరిచయం అవుతున్న తొలి సినిమా ధడక్. మరాఠీ బ్లాక్ బస్టర్ సైరాత్ కు హిందీ రీమేక్ గా వస్తున్న చిత్రం ఇది. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. కిరణ్ జోహార్ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. శశాంక్ ఖైతాన్ ధడక్ కు దర్శకత్వం వహిస్తున్నారు. షాహిద్ కపూర్ సోదరుడు ఇషాన్ ఖతర్ కథానాయకుడిగా నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని జూలై 20న ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నారు. కథానాయిక వెనుకబడిన కులానికి చెందిన కథానాయకుడిని ప్రేమిస్తుంది. ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. కానీ దీనికి పెద్దలు అంగీకరించరు. ఇద్దరు పారిపోయి వివాహం చేసుకుంటారు. దీంతో పరువు తీశారంటూ పెద్దలు వారిని హత్య చేస్తారు. ఈ కథతో ధడక్ తెరకెక్కుతోంది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.